నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు బంపర్ ఆఫర్ అన్నమాట. ప్రస్తుతం యూసఫ్ కార్గో వారు మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం అందట స్పెషల్ ఆఫర్లు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క స్పెషల్ ఆఫర్లు మరికొన్ని రోజులు కొనసాగించనున్నారు. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి ఇది నిజంగా శుభవార్త. అలాగే మీరు పంపించే సామాన్ల పైన ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, అలాగే ఫ్రీ పికప్ సౌకర్యం కలదని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి 2025వ సంవత్సరంలో కొత్తగా వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ యొక్క లగేజీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇతరుల లగేజీ తీసుకుని రావడం వల్ల గత సంవత్సరం 2024లో చూసుకున్నా సరే కానీ చాలామంది భారతీయులు అరెస్ట్ అయ్యారు, జైలు పాలవ్వడం జరిగింది. ఇండియన్ ఎంబసీ చొరవ తీసుకొని మరి వాళ్ళనైతే ఇడిపించడం జరిగింది. మరికొన్ని సందర్భాలలో మాదక ద్రవ్యాలు తీసుకుని రావడంతో అయితే అటువంటి వారు ఇప్పటికి కూడా జైలులో మగ్గుతూ ఉన్నారు. కాబట్టి ఇండియా నుంచి 2025వ సంవత్సరంలో కొత్తగా కువైట్కు వచ్చేవారు కావచ్చు, పాతగా కువైట్కు వచ్చేవారు కావచ్చు, కువైట్ ప్రభుత్వం నిషేధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వస్తువులనైతే తీసుకుని రాకండి. ముఖ్యంగా ఎవరైతే ట్యాబ్లెట్లు తీసుకొని వస్తూ ఉన్నారో ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చేటప్పుడు డాక్టర్ యొక్క రసీదు ఏదైతే ఉందో ప్రిస్క్రిప్షన్ మరియు వీలైతే ఆ యొక్క డాక్టర్ రాసిన ఫైల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫైల్ను కూడా తీసుకుని వచ్చేదానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు అటువంటివి తీసుకురాకుండా వస్తే కానీ కువైట్ ప్రభుత్వం ఆ యొక్క ట్యాబ్లెట్లను నిషేధించి ఉంటే కానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని మిమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు తరలించే అవకాశం ఉంది. చాలామంది ఇతరుల లగేజీలు కూడా తీసుకొని వస్తూ ఉంటారు. ఆ యొక్క లగేజీలలో మీకు తెలియకుండానే చూసుకుంటే మీకు దగ్గర బంధువు అయి ఉండొచ్చు, లేకపోతే మీకు దగ్గర స్నేహితులై ఉండొచ్చు, లేకపోతే మీకు కువైట్లో పరిచయం అయ్యి కువైట్కు వస్తూ ఉన్నావు కదన్నా, మా వాళ్ళు ఒక పొట్లం ఇస్తారు, ఒక ప్యాకెట్, దాంట్లో ఊరగాయలు అవి ఇవి ఉంటాయి, ఏమీ ఉండవు, తీసుకొని రమ్మని చెప్పేసి కువైట్లో ఉన్న మీ యొక్క ఫ్రెండ్ కూడా మీకు ఫోన్ చేసి చెబుతూ ఉంటారు. నా దగ్గరే పనిచేస్తూ ఉంటాడు కదా, మేమంతా ఒక ఏరియాలోనే ఉంటాం కదా, నాకు తెలిసిన వాడే కదా అని చెప్పేసి ఆ యొక్క లగేజీ మీరు తీసుకొని వస్తే కానీ ఆ యొక్క లగేజీ లోపల ఏముంటుందో మీకు తెలియదు. కువైట్కు వచ్చిన తర్వాత లగేజీ స్కానింగ్లో మనం కానీ అవి బయటపడితే కానీ మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అప్పుడు ఇవి నావి కాదు, నా ఫ్రెండువి, మా బంధువులవి, వాళ్ళు తెమ్మంటే నేను తీసుకువచ్చానని చెప్తే పోలీసులు నమ్మరు. ఎందుకంటే నీ లగేజీకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. చెడ్డైనా పర్వాలేదు కానీ లగేజీ తీసుకురాకపోవడమే మంచిదని చెప్పేసి నేను మీ అందరినీ కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఇతరుల లగేజీ తీసుకుని వచ్చి చాలామంది ఇబ్బందులు పడ్డారు కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు అర్థం చేసుకోగలరు. ట్యాబ్లెట్లు తెచ్చేవారు దయచేసి డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉందో, రసీదు ఏదైతే ఉందో, మందుల చీటీ, ఆ యొక్క మందుల చీటీని తప్పకుండా తీసుకుని రండి. లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్కు వచ్చే ముందు 1కి 2 సార్లు మీ యొక్క లగేజ్ చెక్ చేసుకొని కువైట్ దేశానికి సంబంధించిన నిషేధిత పదార్థాలు ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే కువైట్ దేశం నిషేధించిన పదార్థాల లిస్టును త్వరలో మరొక వీడియో అయితే చేసి పెడతాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.